ఆరోగ్యశ్రీ లేకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో, నాకు అమ్ముకోవటానికి పొలం లేదు, చేయించుకోవటానికి స్తోమత లేదు. అలాంటిది నాకు ఆరోగ్యశ్రీ కింద చేపట్టి జగన్కి దేవుడు దండం పెట్టు. మరి ఈ చెవి కుడి చెవి చేశారు. ఏదంటే చెవిలో రంధ్రం పడదని చెప్పి డాక్టర్లు చెప్పారు. దానికి ఆపరేషన్ చేశారు. వాళ్ళు దగ్గర దగ్గర 60-70 వేలు ఖర్చు అవుతుంది అన్నాడు డాక్టర్ గారు. ఇదే అంజిరెడ్డి హాస్పిటల్లో చేయించుకున్నాను. అయితే నా చేత కాదండి, నేను ఆరోగ్యశ్రీ పెట్టుకుంటానని చెప్పాను. సరే మరి చెప్పారు, చేశారు. అది పోయిన తర్వాత ఈ సంవత్సరం పోయిన సంవత్సరం దగ్గర దగ్గర అక్టోబరు నవంబర్లో మళ్ళీ ఈ చెవికి కూడా రంధ్రం పడుతుందని చెప్పి బాగా నొప్పిగా ఉంది. నొప్పితే నర్సాపేట వెళ్ళాను. 60-70 వేలు అయితే ఆపరేషన్ చేయడం తప్పదు అని చెప్పారు. సరేండి, నేను ఆరోగ్యశ్రీ కింద పెట్టుకుంటానండి, నేను పెట్టుకోలేను, నా వల్ల కాదన్నాను. సర్లేమని పెట్టారు. దాన్ని కూడా ఆరోగ్యశ్రీ కిందనే చేశారు. మళ్ళా మొన్న 14, 15 తారీఖులలో బాగా గుండె ఆర్డు బాగా నొప్పి వచ్చింది, బాగా తీవ్రంగా ఉంది. అయితే నేను విజయవాడ పోయాను. మా మేనల్లుడు అక్కడ ఉంటే ఆడికి వాడు తెలిసిన డాక్టర్ ఉంటా అంటే పోయా. వాళ్ళు కూడా ఇదే మాట అన్నాడు, దగ్గర దగ్గర 1,00,000 రూపాయలు దాకా ఖర్చు అవుతాయా, మరి వైద్యం చేయించుకుంటావా అన్నాడు. లేదండి, నా వల్ల కాదండి, ఆరోగ్యశ్రీ కింద పెట్టమని చెప్పాను. సో అయితే చెప్పి పెట్టారు. 2 రోజులు ట్రీట్మెంట్ చేశారు. మరి ఏం చేయాలి సర్టిఫికేట్ కూడా ఫ్రీగా చేశారు. మొత్తం చేసి మందులు ఇచ్చి పంపించారు. మేలు జరిగింది కాబట్టి నేనైతే జగన్ గారికి thanks చెప్తాను. నాకు బాగా మేలు జరిగింది. నా ఇద్దరు కూతుర్లు కూడా ఆరోగ్య ఫీజు రీయింబర్స్మెంట్ కింద బీటెక్ ఇద్దరు పిల్లలు కూడా చదివించుకున్నాను మా వైఎస్ఆర్ గారు పెట్టిన పథకం వల్ల. ఆ పథకం రాబట్టి నేను పిల్లలు చదివించుకున్నా, కానీ అదే కనుక లేకపోతే నేనైతే చదివించుకునే పరిస్థితి కాదు. ఈసారి జగన్కు ఓటేసి నా రుణం తీర్చుకుంటాను.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.